తేదీ 16/12/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. స్వాతి మరియు విశాఖ నక్షత్రాలు. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతికను పరిచయం చేయటం, జూదానికి కాదు. స్వాతి నక్షత్రం 15/12/2025 మధ్యాహ్నం 12:54 నుండి 16/12/2025 మధ్యాహ్నం 3:11 వరకు గెలుపు అపజయం. నెమిలి డాగ మీద, నల్ల డాగ తెల్ల డాగ మీద, పింగళ ఎర్ర గౌడు మీద మరియు శుద్ధ కాకి మీద, పసుపు రంగు కాకి నల్లపొడ కోడి మీద, పసుపు రంగు కోడి శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. విశాఖ నక్షత్రం 16/12/2025 మధ్యాహ్నం 3:11 నుండి 17/12/2025 సాయంత్రం 5:42 వరకు గెలుపు అపజయం. కోడి నెమిలి మరియు డాగ మరియు పింగళ మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పసుపు రంగు కోడి డాగ మీద, ఎరుపు రంగు గౌడు శుద్ధ మైలా మీద, ఎరుపు రంగు నెమిలి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మంగళవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకిడాగ మీద 80% వరకు, కోడిడాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకిడాగ మీద 80% వరకు, కోడిడాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా కాకులను వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కల పైన నడుం పైన పచ్చకాకి పసుపున్న కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सुबह 6 बजे से लेकर 8:30 बजे का बीच में हमने इस इमेज में दिखाई दे रहा है। इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। और सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन का अंदर और कमर के ऊपर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर, गर्दन के ऊपर और पंखा के ऊपर इस प्रकार से लाल कलर का शेडिंग होना है, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। सफेद ज्यादा होने से भी हटने का चांसेस ज्यादा रहते। आगे मुर्गा का आगे हिस्सा में काला छोड़कर उसमें लाल का कोई कलर होने से फिर हटने का चांसेस ज्यादा रहने का संभावना है। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి డాగ.
నెమిలి డాగ పందెంలో ఎర్రనెమిళ్లను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద అంటే నల్లబొట్లు పింగళాల మీద మాత్రమే 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, నల్లబొట్లు పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. రబ్రస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళా మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో ఎర్రనెమిళ్లను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎర్రనెమిళ్లను తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న ఎర్రనెమిళ్లను మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా నెమిలి డేగలను వినియోగించుకోవడం కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మనకి కమెంట్స్ లో వస్తున్నాయి, కోడి చూపు డేగ నెమిలి పందెంలో కోడి చూపు ఉండాలా లేకపోతే కాకి చూపు ఉండాలనేది. మీరు కోడి చూపున్నా కాకి చూపున్నా ఎదురు కోడి మీద మనది డేగ అవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు కోడి నెమిలి డేగను పెట్టారు అనుకుందాం, మనం ఎదురు కాకిని పెట్టారు, అప్పుడు డేగ ఏదవుతుందంటే మనదే డేగ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అది కోడి చూపుదైనా కాకి చూపుదైనా ఎదురు కోడి మీద మనదే డేగ అవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది, లేకపోతే ఎర్రనెమిలి అవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది. 8:30 बजे से लेकर 10:45 बजे के बीच में इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर भी लाल होना चाहिए। इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకి పింగళ. మంగళవారం రోజు కాకి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి లేకపోతే కాకినెమిలి పింగళ, శుద్ధ కాకినెమిళ్ళు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. తెల్ల కాళ్ళు ఉండి పూర్తిగా కాకినెమిలి ఉండి లైట్ కోడి చూపున్న వాటిని కోడి కాకినెమిలిగా మనం గుర్తించవచ్చు. ఎదర బూర మొత్తం పిచ్చుక గౌడు లేకపోతే పింగళ బరకుండి మెడలు నలుపుండి నడుము మీద నలుపున్న గౌడు కాకినెముళ్ళు అంటారు. కొంతమంది పింగళ కాకి పింగళ కాకినెముళ్ళు అని కూడా అంటారు. ఇవి కూడా పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కాకి పింగళ పందెంలో కేవలం నల్ల బొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. డాగ బొట్లు కానీ లేకపోతే నెమిలి కక్కిరాయికలు కలిగిన వాటిని వినియోగించకూడదు. నల్ల కక్కిరాయికలు కలిగిన నల్ల బొట్లు కలిగిన పింగళాలు మాత్రమే మనం వినియోగించుకోవడం వల్ల ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డాగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, ఎక్కడ చూసినా కోడి చూపు లేకుండా పూర్తిగా నలుపు ఉన్న రెక్కలపైన, నడుంపైన, మెడపైన పసిమున్న కాకి పసిమున్న వాటిని మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 10:45 बजे से लेकर 1:15 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। काला मुर्गा को बिल्कुल मुर्गा पूरा काला होना चाहिए, कहीं भी सफेद नहीं होना चाहिए और गर्दन के ऊपर, कमर के ऊपर और पंखा के ऊपर ये शाइनिंग होना जरूरी है, तभी हम जीत हासिल करने के लिए मदद करता है ये शाइनिंग। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి పందెంలో కోడి రసంలో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి రసంగా మీరు ఎంచుకునేటప్పుడు పూర్తిగా అవగాహన ఉంటేనే మాత్రమే కోడి రసంలో వినియోగించుకోవాలి. పూర్తిగా నెమిలి పశువు ఉంటే మెడలో కోడి చూపున్న వాటిని మనం మాత్రమే వీటిని కోడి నెమిలిగా పోట్లాడితే ఏ మాత్రం కూడా డాగ పశువు తగిలినా కానీ అంత విధంగా అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా కోడి నెమలి, ఇవి తెల్ల నెమళ్ళు కూడా అని అంటారు కొంతమంది, ఇవి కూడా కోడి నెమలుగానే ఉంటాయి. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. సీతువాలను మనం వినియోగించుకుంటే పూర్తిగా నెమిలి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉన్న కోడి నెమళ్ళను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. ఎదర నల్ల బోర ఉంది కాకి నెమలి అవుతుందంటే కాకి నెమలి అవ్వదు, ఇది కోడి నెమలిగానే పోట్లాడుతుంది. కొంతమంది వీటిని కోడి శవలాలని కూడా అంటారు. 1:15 बजे से लेकर 3:30 बजे के बीच में हमने जो भी मुर्गा को इस्तेमाल कर सकते हैं, सफेद लग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन का अंदर सफेद होना चाहिए, कमर के ऊपर भी सफेद होना चाहिए, पंगा में सफेद होना चाहिए। उस समय इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल करने में मदद कर सकते हैं। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు డేగా పింగళ. మంగళవారం రోజు ప్రత్యేకించి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎర్ర అబ్రాసులు మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%. ఎర్రడాగ అంటే బాగా పశ్చిమ కలిగిన డాగలు, మెడపైన, నడుంపైన, రెక్కలపైన పశ్చిమ అనేది ఎక్కువ ప్రమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అది డాగ పశ్చిమ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%. అంటే డేగ పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి, వేరే పింగళాలు వినియోగించుకోకూడదు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా రసంగులను రెక్కలపైన, నడుంపైన, మెడపైన డేగ పశ్చిమ రసంగులను వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను వినియోగించుకోవటం వల్ల కూడా సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 3:30 बजे से लेकर 6 बजे का बीच में हमने जिस प्रकार का मुर्गा को इस्तेमाल करने से हम जीत हासिल कर सकते हैं। पूरा लाल होना चाहिए, गर्दन के अंदर भी, कमर के ऊपर भी, आगे हिस्सा पूरा सभी हिस्सा में लाल होना चाहिए, तभी हम इस मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। अगर हमने जो भी ये टाइम को डिवाइड कर रहे हैं, जो सनराइज होने से लेकर सनराइज जाने तक, అంటే सन डूबने तक जो भी बीच का समय है, हमने 5 भागों से डिवाइड करते हैं। अभी थोड़ा ठंडा मौसम है, ठंडा मौसम में सुबह 5:45 या 6:15 बजे तक सनराइज होता है और 5:30 बजे तक सन डाउन हो जाता है। उसका हिसाब में टाइम को हमने ड्यूरेशन को चेक करना है। लास्ट आधा घंटा को इस्तेमाल नहीं करना और उस पहले आधा घंटा को भी इस्तेमाल नहीं करना। ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. జీర్ణశక్తి కొరత అంటే కోడి పందెంలో విజయం సాధించదని కాదు, పందెంలో విజయాలు సాధిస్తుంటే రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.